హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel మా ఇంటి అభిరుచి. ఇంకా మీరు చూస్తున్న ఈ వ్లాగ్ అయితే మండే మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఆ రోజు నేను లేవడం చాలా లేట్ అయిపోయింది. అప్పటికే మా పాప అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకా ఇడ్లీ వేసే అమ్మ, జడ నేను వేస్తాను అని చెప్పి అన్నాను అనమాట. పిండి బయటే ఉంది, ఇడ్లీ అయితే వేసేసింది. మామూలుగా అయితే ఆదివారం ఎక్కువగా నాన్ వెజ్ తింటారు కాబట్టి సోమవారం నాడు ఎక్కువగా ఉండేది మా ఇంట్లో ఎప్పుడు పెరుగన్నమే అనమాట. మనం వారంలో రెండు మూడు సార్లు నాన్ వెజ్ చేసుకున్న మిగతా రోజులతో పోల్చుకుంటే ఆదివారం ఖచ్చితంగా ఎక్కువ తింటారు. రెండు మూడు సార్లు తింటూ ఉంటాం కదా, అది చెప్తున్నాను అనమాట. ఇంకా ఆదివారం అయితే నేను చికెన్ పచ్చడి తయారు చేశాను. ఈ రెసిపీ వచ్చేసి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, మీరు ఇంకా చూడలేదంటే కనుక చూడండి. మా పాపకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేను తయారు చేసినప్పుడే తింటాను తింటాను అందుకని అది నానాలి, నానిన తర్వాత తింటేనే బాగుంటుందని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. చికెన్ పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి. మీరు ఇంకా చూడలేదంటే కనుక వీడియో చూడండి ఒకసారి. లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఇద్దరికి తనే ఇడ్లీ పెట్టేస్తుంది. ఇడ్లీ ఉడికేలోపు నేను పాపకి జల్లు అయితే వేసేసాను. నేను మామూలుగానే మా పాప స్కూల్లో వచ్చేసి నాన్ వెజ్ పంపించను కదా, ఎందుకంటే నాన్ వెజ్ తినని పిల్లలు ఉంటారు కాబట్టి వీళ్ళు షేర్ చేసుకున్నప్పుడు కష్టమైపోతుందని చెప్పేసి నేను ఎప్పుడు పంపించను అనమాట. కాకపోతే అదే ఫస్ట్ టైం నేను చికెను స్కూల్కి పంపించడం. ఆ పిల్లలు ఇన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు, చికెన్ పంపించడం అదే ఫస్ట్ టైము. అంతేకాకుండా నేను మరీ మరీ చెప్పాను, నువ్వు ఫ్రెండ్స్కి షేర్ చేసినప్పుడు ఒకటి నాలుగు సార్లు అడిగి అప్పుడే నువ్వు ఇవ్వని చెప్పేసి. అందుకని చెప్పి సరే అని చెప్పి తను ఒప్పుకున్న తర్వాతే నేనైతే పెట్టడం అయితే జరిగింది. లేకపోతే నేను అసలు పెట్టనంటే పెట్టనని అనమాట. ఇంకా మా బాబు అయితే రెడీ అవుతున్నాడు. ఇద్దరికి ఇడ్లీ అయితే పెట్టేసింది కదా, ఇప్పుడు చికెన్ పచ్చడి నేనే పెడుతున్నాను అనమాట. లేదంటే నాకు కొంచెం పెట్టారు, నాకు ఎక్కువ పెట్టారు అని చెప్పేసి ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారని చెప్పేసి ఇద్దరికి నేనైతే చికెన్ పచ్చడి అయితే పెట్టేస్తున్నాను. మీరు ట్రై చేయండి. ఈ విధంగా తయారు చేసి చికెన్ పచ్చడి మీరు స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం అయినా పాడవకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడైనా మనకి వంట చేయాలని అని అనిపించలేనప్పుడు కొంచెం రైస్ వండుకుని చికెన్ పచ్చడి వేసి తింటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా మనకి ఈ నెల ఇండస్ వ్యాలీ నుంచి ఒక బాక్స్ అయితే వచ్చింది. ఓపెన్ చేసి చాలా రోజులు అవుతున్నా వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను, వాయిస్ ఇవ్వడానికి టైం లేక. డబ్బా వచ్చేసి ఓపెన్ చేసిన వెంటనే మనకి ఎటువంటి కుక్వేర్ అయితే మనం తీసుకున్నామో దాన్ని ఏ విధంగా వాడాలని చెప్పేసి ఒక చిన్న బుక్లెట్లో ఇస్తారనమాట. అంతేకాకుండా వాళ్ళ దగ్గర ఎటువంటి కుక్వేర్ ఇంకా అవైలబుల్గా ఉందని చెప్పేసి ఒక పేపర్ అయితే ఇస్తారు. దాన్ని బట్టి కూడా మనం కొనుక్కోవచ్చండి. ఇంక ఇక్కడ నేను ఈరోజు ఏం తీసుకున్నానంటే Turbo Cook four piece three plus stainless steel cookware combo అయితే తీసుకున్నానండి. ఇంక ఇది మనకి ఈ నెల ఐదో తారీఖున ఆరో తారీఖున వచ్చిందనమాట.
కాకపోతే ఏంటంటే నేను చెప్పాను కదా వీడియో తీయడం లేట్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా దీంట్లో ఏముంటాయంటే మూడు సెట్లు అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి ఈ విధంగా సాస్ ప్యాన్ ఉంటుందండి. మెయిన్ నేను తీసుకున్న దానికి కారణం సాస్ ప్యాన్ గురించి అనమాట. ఇంక తర్వాత చూసారంటే కడాయి విత్ లిడ్ ఉంటుందన్నమాట. ఈ కడాయి వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ అనమాట. సాస్ ప్యాన్ వచ్చేసి వన్ పాయింట్ వన్ లీటర్స్. ఇంక తర్వాత చూసారంటే చిన్న ఫ్రై ప్యాన్ అనమాట. ఇది చాలా క్యూట్గా ఉంది. ఇది కూడా వన్ పాయింట్ వన్ లీటర్స్ అనమాట. నేను పోయిన నెల ఈ కాంబో తీసుకుందామని చెప్పి అనుకున్నాను, కానీ అప్పటికే ఇవి సేల్స్ వచ్చేసి చాలా విపరీతంగా అయిపోతూ ఉన్నాయి. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి. చిన్న ఫ్యామిలీగా ఉన్నప్పుడు ఈ విధంగా కాంబో కింద తీసుకున్నారంటే మీకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒకే కాంబో కాబట్టి క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఈ కడాయి కానివ్వండి, ఫ్రై ప్యాన్ కానివ్వండి, ముఖ్యంగా క్యూట్గా ఉంది కదా ఈ సాస్ ప్యాన్ కానివ్వండి, నాకైతే భలే భలే నచ్చాయి. ముఖ్యంగా ఈ సాస్ ప్యాన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే నేను పిల్లలకి డైలీ రాగి జావ కాసిస్తాను కదా, దానికోసం అయితే తీసుకున్నానండి. ఈ కాంబో సెట్ మీకు కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి. మీరు నా కూపన్ కోడ్ కృపా ట్వెల్వ్ ఉపయోగించారంటే కనుక ఇండస్ వ్యాలీలో మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా వారిచ్చే డిస్కౌంట్తో పాటు మీకు ఇంకా ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ప్రతి కుక్వేర్ పైన ఉంటుంది. ఇంకా మా ఆయనకైతే లంచ్ బాక్స్ తయారు చేయడం కోసం అని చెప్పేసి పక్కన షాప్కి వెళ్ళాను అనమాట. వెళ్ళి కాయగూరలు అయితే తీసుకొచ్చాను. అంతకంటే ముందు సరే కాఫీ కల్పించేద్దామని చెప్పేసి స్టవ్లో పాలైతే పెడుతున్నానండి. The Indus valley వారు మన కోసం పంపించారు కదా, దాంట్లో ఉన్న సాస్ పాన్ అయితే స్టవ్లో పెట్టి పాలైతే వేస్తున్నాను. ఇంక ఈరోజు నేను కర్రీ ఏం చేద్దాం అనుకున్నానంటే చామదుంపలు కొంచెం ఉన్నాయన్నమాట. చామదుంపలు వంకాయ వేసి పులుసు పెట్టేసి, పులుసుకి ఏదైనా ఫ్రై బాగుంటుంది కదా అని చెప్పి క్యారెట్ బీన్స్ కలిపి ఫ్రై చేద్దామని చెప్పి అనుకున్నాను. ఆ రైస్ అయితే కొంచెంగానే చేస్తున్నాను. పిల్లలు ఎప్పుడో సాయంకాలం వస్తారు కదా, అప్పుడు చల్లగా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇండస్ వ్యాలీ వారు లాస్ట్ మంత్ పంపించారు కదా మనకి, దాంట్లో అయితే బియ్యం కడిగి పెట్టేస్తే రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఒకటి పావు రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు నేను డైలీ నేను రైస్ ఏ విధంగా చేయాలని చెప్పేసి చెప్తానండి, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు నేను రైస్ చేస్తున్నాను కదా, ఈ విధంగా మీరు చేయాలనుకుంటే కనుక ఒక గ్లాసు రైస్కి రెండు పావు నీళ్ళు అయితే వేయండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. లేదు మీరు కుక్కర్లో చేసేలా అయితే కనుక ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు వేయండి. బియ్యం కడిగేసి నీళ్ళు పోసిన తర్వాత తక్కువ మంటలో ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత మీడియం మంటలో పెట్టి త్రీ విజిల్స్ రానివ్వండి. రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే రైస్ వండేటప్పుడు ఒకే విజిల్ చాలాసేపు వస్తుందండి. అటువంటిప్పుడు కూడా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ సమయంలో కూడా రైస్ పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది. కుక్కర్ గురించి తెలిసిన వాళ్ళు, ఫస్ట్ నుంచి కుక్కర్లో ఉపయోగించిన వారికి అయితే ఈ టిప్స్ అనేవి ఖచ్చితంగా తెలుస్తాయి. నేను ఫస్ట్ నుంచి కుక్కర్లో చేయడం వల్ల నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఇంక నేను సాస్ ప్యాన్ చూపిస్తున్నాను కదా, పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది.
పాలు కూడా నెమ్మదిగా మరుగుతున్నాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మనం పల్చగా ఉన్న గిన్నెలో పెట్టినప్పుడు ఏమవుద్దంటే మరక్కుండానే పొంగు వచ్చేస్తుంది కదా, దీంట్లో వచ్చేసి స్లోగా పాలు మరుగుతూ ఉన్నాయి. నాకైతే భలే బాగుందనమాట, పట్టుకోవడానికి ఈజీగా ఉంది, యూజ్ చేయడానికి చాలా చాలా బాగుంది. నాకు మంచి ప్రోడక్ట్ తీసుకున్నానని చెప్పేసి నాకైతే అనిపించింది. ఇంకా మా ఆయనకి కాఫీ కలుపుతామని చెప్పేసి నేను ఎక్కువగానే కలిపానండి. నాకు మా ఆయనకి ఇద్దరికి కలిపి నేను కాఫీ కలుపుతున్నాను. నాకు కొంచెం లేట్ అయిపోయింది కదా ఈరోజు లేకడం, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి నేను కాఫీ కలుపుతున్నాను. ఇంకా మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసానండి. చామదుంపలు ఉడకబెడదామని చెప్పేసి కుక్కర్ తీద్దాం అనుకున్నాను, కానీ ముందు పెద్ద కుక్కర్ తీసుకోవాలన్నమాట. దా అది లేక ఏంటంటే రైస్కు కుక్కర్ అని, పప్పు ఖచ్చితంగా ఉంటుంది కదా మా ఇంట్లో, వారానికి నాలుగు సార్లు అయినా పప్పు వండుతాము, దానికి కుక్కర్ అని, ఇలా చిన్న చిన్నవి ఉడకబెట్టడానికి కుక్కర్ అని, అలాగా కుక్కర్లు ఎక్కువైపోయి సింక్లో సామాను ఎక్కువ చేరిపోతున్నాయి అన్నమాట. ఎలా నేను ఎలా పెద్ద కుక్కర్ తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. తీసుకుంటే ఈజీగా ఒకే పనిలో అయితే అయిపోతుంది, వంట కూడా త్వరగా అయిపోతుంది. ఇంకా చామదుంపలు వచ్చేసి మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగేసి నీళ్ళు పోసి ఒక గిన్నెలో పెట్టేసి స్టవ్లో పెట్టేసాను అనమాట. ఒక పక్కనైతే రైస్ ఉడుకుతూ ఉందండి. అన్నం ఉడికేటప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కనుక ఒక సైడ్ ఉడికిపోతుంది, ఒక సైడ్ ఉడకకుండా ఉంటుందన్నమాట. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి నేను ముందు స్టవ్కి అయితే మార్చేస్తున్నాను, సిమ్లో పెట్టేస్తాను. నాకు వీడియో తీయడానికి వెనకాల స్టవ్ ఈజీగా ఉందన్నమాట. వెనకాల బర్నర్ వచ్చేసి వీడియో తీయడానికి బాగుంది, అందుకని చెప్పేసి నేను వెనకాల స్టవ్లో ఈ వంకాయ పులుసు తయారు చేయబోతున్నానండి. ఇంకా ఈ పులుసు తయారు చేయడం కోసం అని చెప్పేసి నేను THE INDUS VALLEY వారి ట్రీప్లే కడాయి అయితే స్టవ్లో పెడుతున్నానండి. ఇది మీరు గ్యాస్ స్టవ్లో మాత్రమే కాదు, కరెంట్ స్టవ్లో కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇంకా వీడియో తీయాలంటే ఇవన్నీ తీయాలి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విధంగా డైలీ వ్లాగ్స్ తీయాలంటే పెద్ద తలనొప్పిగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇదంతా క్లీన్ అయితే చేస్తున్నాను. టమాటో ముక్కలు కట్ చేస్తాను కదా, అవి కూడా ఒక దాంట్లో వేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ప్రత్యేకించి వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఎప్పుడైనా రెసిపీస్ పోస్ట్ చేయలేదు అంటే వీడియోస్ పోస్ట్ చేయలేదు అన్నప్పుడు నేను వ్లాగ్లోంచి రెసిపీని తీసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ మధ్యన చాలా వీడియోస్ కూడా అలా పోస్ట్ చేశానండి నేను. ఇంకా కడాయిలో అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెంగా కరివేపాకు, కొంచెంగా ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే వరకు ఫ్రై చేయాలి. పులుసుకు వచ్చేసి సన్నగానే తరగాలంటే ఏం అవసరం లేదండి. పులుసుకి ఏంటంటే మనం పెద్దగా కట్ చేసినా కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లో ఒక వంకాయ కట్ చేసి వేస్తున్నాను. రెండు వంకాయలు వేద్దాం అనుకున్నాను, పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక వంకాయ, ఒక రెండు టమాటోలు, కొంచెంగా ఉప్పు వేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తానండి. ఇది మగ్గుతూ ఉంటుందన్నమాట. మగ్గేలోపు వేరే పని చూసుకోవచ్చు. మీరు ఉప్పు పసుపు వేసి మూత పెట్టేస్తే చాలు, పక్కనే ఉండి వేపాల్సిన అవసరం లేదు. త్వరగానే కూరగాయ ముక్కలు అనేవి మగ్గిపోతూ ఉంటాయి. ఇంకా రైస్ ఎక్కడి వరకు వచ్చిందని చూద్దామండి. రైస్ అయితే ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బాగా కుక్ అయిపోయింది. ఆ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే చెమ్మ ఉందన్నమాట. ఆ చెమ్మ లేకుండా ఉండాలంటే ఒకసారి బాగా కలిపేయాలి. కలిపేసి రైస్ని సమానంగా చేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసారంటే మనకి కింద ఇది శాండ్విచ్ బాటమ్ అనమాట. ఈ శాండ్విచ్ బాటమ్ హీట్ చాలాసేపు ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఆ వేడికి ఆ తడంతా కూడా పోతుందనమాట. సో అందుకని చెప్పి నేను ఏం చేశానంటే రైస్ని ఈ విధంగా సమానంగా చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా పులుసు విషయానికి వచ్చామంటే వంకాయ ముక్కలు బాగా మగ్గాయి, టమాటో కూడా బాగా మగ్గింది. ఇక్కడ చెన్నైలో టమాటోలు ఏంటంటే మన ఊరు సైడ్ టమాటోల్లో కాదనమాట, చూడ్డానికేమో ఎర్రగా ఉన్నట్లు ఉంటాయి కానీ ఎంత కుక్ చేసినా గట్టిగానే ఉంటుంది. దీన్ని రంగేసి అలా చేస్తారనుకుంటా, అంటే సారీ మెడిసిన్ వేసి అలా చేస్తారనుకుంటా బహుశా రంగు వచ్చేలాగా. ఇంకా దీంట్లో అయితే నేను తమిళనాడు కారం అయితే వేస్తున్నానండి. ఈ కారం రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, మీరు ఇంకా చూడలేదంటే కనుక ఒకసారి చూడండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేయాలి. ఇది ఏంటంటే పప్పులన్నీ వేసి చేస్తాం కాబట్టి కారం వేసిన వెంటనే ఏమవుతుందంటే కడాయికి అంటుకుపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా పప్పులన్నీ వేస్ట్ చేయడం వలన. తగిన నీళ్లు పోసి బాగా కలిపేసాను అనమాట. కలిపేసి కొంచెం చిక్కగా అవుతుండగా ఇప్పుడు దీంట్లో పలచగా చింతపండు రసం అయితే తీసివేసాను. వేసి బాగా కలిపేసి తక్కువ మంటలో మరగనివ్వాలి. మీరు పులుపు బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటే కనుక కొంచెంగా చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవచ్చు. నాకు పులుపు అయితే కరెక్ట్గా సరిపోయింది, అందుకని చెప్పి నేను బెల్లం అయితే వేయలేదు. కలిపేసి మూత పెట్టి ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంకా చామదుంప ఫ్రై అయితే తయారు చేయబోతున్నాను. దానికోసం వచ్చేసి the Indus valley వారి ఫ్రై పాన్ అయితే పెట్టేశాను అనమాట. నేను వచ్చి చెప్పాను కదా చామదుంపలు వంకాయ కలిపి పులుసు చేద్దామని చెప్పేసి కరెక్ట్గా నేను వేసే టైంకి అప్పటికి మా ఆయన వచ్చేసారనమాట. ఆయన టిఫిన్ తినే లోపు గబగబా పులుసు అవగొట్టేయాలని చెప్పేసి నేను ఈ చామదుంపల ఫ్రై అయితే చేసేసాను. క్యారెట్ బీన్స్ కట్ చేయడానికి ఎలా లేదన్నా ఒక ఎనిమిది నిమిషాల టైం అయినా పడుతుందనమాట. అందుకని చెప్పేసి పులుసు వంకాయ పులుసు మరుగుతూ ఉంటుందిలే అని ఒక సైడ్ అయితే నేను చామదుంపలు వేపేద్దాము ఫ్రై కోసం అని చెప్పేసి ముందు పులుసులోకి వేయడానికి నేను పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి ఉడకబెట్టిన తర్వాత వాటిని చక్రాల కింద కట్ చేసేసి నేను ఫ్రై అయితే చేసేసాను. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా చామదుంపలు ఫ్రై అంటారు త్వరగానే అయిపోతుంది అనమాట. కడాయిలో వచ్చేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అంటే కొంచెమే వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. నూనె బాగా మరిగిందంటే కనుక ఈ మసాలాలన్నీ మాడిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి కొంచెంగా వేడెక్కాలి నూనె అంతే. ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచిన చామదుంప ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఇలాగే కాకుండా ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే తమిళనాడు కారం ఉంది కదా, దాన్ని వచ్చేసి చామదుంప ముక్కల్లోనే కలిపేసి కూడా నేను ఇందులో వేసి ఫ్రై చేసేస్తాను. కానీ అందరికీ ఆ కారం దొరకదు కదా, ఇలా అయితే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. మీరు పులుసులో కూడా సేమ్ నేను చేసినట్లే చెయ్యండి. కారం ధనియాల పొడి వేశారంటే కనుక చిక్కదనం అయితే వచ్చేస్తుంది అనమాట. అలా కూడా మీరు పులుసు అనేది తయారు చేయొచ్చు. కారం రెసిపీ అయితే చాలా ఈజీ అండి. ఒక అరకిలో ఎండుమిర్చికి మీరు తెచ్చి చేసి పెట్టుకున్నారంటే నాకు తెలిసి ఒక ఆరు నెలలైనా వచ్చేస్తుంది అనమాట. ఈ కారం వెజ్ నాన్ వెజ్ కర్రీస్లో కానివ్వండి, సాంబార్ కానివ్వండి, డీప్ ఫ్రైలు కానివ్వండి, అన్నిటికీ ఈ తమిళనాడు కారం అయితే భలేగా సూట్ అవుతుంది. నేనైతే అదే చేసి పెట్టేశాను. ఇంకా ఇవి వేగుతూ ఉన్నాయి కదా, వేగుతూ ఉన్నప్పుడే కొంచెంగా కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అసలు కడాయికి అయితే కొంచెం కూడా అంటుకోకుండా మంచిగా క్రిస్పీగా అయితే చామదుంపల ఫ్రై అయితే తయారైపోయిందండి. మనకి ఏంటంటే ఈ పప్పుచారు కానివ్వండి, లేకపోతే సాంబార్ కానివ్వండి, ఇటువంటి పులుసు లాంటివి పెట్టుకున్నప్పుడు ఈ చామదుంప ఫ్రై కానివ్వండి, బంగాళదుంప ఫ్రై కానివ్వండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా బాక్స్ పెట్టాలి. టైం అయితే కరెక్ట్గా పది అయింది కదా. నాకు తెలిసి టిఫిన్ తింటున్నారు కాబట్టి ఈ బాక్స్ వీడియో తీయడానికి కొంచెం పర్మిషన్ అడిగి గబగబా నేను వీడియో తీసేసి బాక్స్ అయితే పెట్టేస్తాను. ఈరోజు నాకు బాగా దగ్గు అనమాట. దగ్గు అంటే మొన్న నేను లేట్ నైట్గా కొంచెం కూల్ డ్రింక్ తాగాను, దానివల్ల ఏంటో తెలియదు కానీ అప్పటి నుంచి గొంతుకులో గుచ్చుకున్నట్లుగా దగ్గు కంటిన్యూగా వస్తూనే ఉంది. వాయిస్ కూడా ఇచ్చినప్పుడు మార్చి మార్చి వస్తూనే ఉందన్నమాట. చాలా కష్టంగా అయితే ఉంది. కానీ ఈరోజు ఎలాగైనా వీడియో పోస్ట్ చేయాలి కదా అని చెప్పేసి నేను సరే అడ్జస్ట్ చేసుకుని ఈరోజు వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా రైస్ అయిపోయింది, పులుసు అయిపోయింది, ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేశాను. పొద్దున్న పాప ఇడ్లీ వేసింది కదండి, నిన్న చేసిన మటన్ గ్రేవీ ఉందన్నమాట. అంతేకాకుండా నిన్న ఉదయం వచ్చేసి నేను వేరుశనగకాయలు చట్నీ చేశాను, అది కూడా ఉంది. వేరుశనగకాయలు కొబ్బరి వేయలేదు, అందుకని పాడవద్దు, అది కూడా ఉంది. ఇంకా మా ఆయన రెడీ అయిపోయి వచ్చిన వెంటనే ఆయనకైతే టిఫిన్ పెట్టేశాను అనమాట. టిఫిన్ పెట్టేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఆ లంచ్ బాక్స్ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంకా ఫుల్ డే వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేయలేనండి. ఇంక ఈ రోజు మార్నింగ్ రొటీన్ చూశారు కదా, ఈ రెసిపీస్ మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో నేను పోస్ట్ చేసిన ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.